విశిష్ట భౌగోళిక ప్రదేశమైన కన్యాకుమారిలో ఒక సుప్రసిద్ధ పర్యాటక ప్రాంతము, దర్శనీయ ప్రదేశము వివేకానంద రాక్ మెమోరియల్. కన్యాకుమారిలో ప్రధాన భూభాగం నుండి సముద్ర జలాలలో సుమారు ఐదు వందల మీటర్ల దూరంలో కఠిన శిలామయమైన ద్వీపం మీద ఈ మెమోరియల్ ఉంటుంది. ప్రధాన భూభాగం నుండి సముద్ర జలాలను ఇది స్వామి వివేకానంద ఈ రాతి ద్వీపం మీద ధ్యానం చేసేవారు. పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబరు మాసంలో స్వామి వివేకానంద ఈ ప్రదేశంలో ఆధ్యాత్మిక జ్ఞానోదయం పొందారని చెబుతారు. తర్వాత వారు దేశమంతా పర్యటిస్తూ ముఖ్యంగా యువకుల్లో దేశభక్తిని, ఆధ్యాత్మిక దీప్తిని వెలిగించారు. స్వామి వివేకానంద సంస్మరణార్థం పంతొమ్మిది వందల డెబ్బైలో ఈ రాక్ మెమోరియల్ను నిర్మించారు. ప్రధాన భూభాగం నుండి ఫెర్రీ సర్వీస్ ద్వారా పర్యాటకులు ఈ రాక్ మెమోరియల్ను చేరుకుంటారు. ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటలకు పర్యాటకులను ఈ రాక్ మెమోరియల్ను సందర్శించేందుకు అనుమతి ఇస్తారు. కన్యాకుమారి చేరుకున్న పర్యాటకులు సూర్యోదయాన్ని వీక్షించిన తర్వాత వివేకానంద స్వామి రాక్ మెమోరియల్ను సందర్శించేందుకు క్యూ లైన్లో వేసి ఉంటారు. కన్యాకుమారిలో అత్యంత సందడి, రద్దీగా ఉండే ప్రదేశం ఇది. ప్రతిరోజు వేలాది మంది పర్యాటకులు ఈ ప్రఖ్యాత పర్యాటక కేంద్రాన్ని సందర్శిస్తారు. వివేకానంద రాక్ మెమోరియల్ నుండి దేశ ప్రధాన భూభాగానికి చిట్ట చివరి ప్రదేశమైన కన్యాకుమారి అగ్రాన్ని స్పష్టంగా చూడవచ్చు. ఈ ప్రదేశం నుండి మూడు సముద్రాలు కలిసే తీరరేఖ బంగాళాఖాతము, అరేబియా సముద్రము, హిందూ మహాసముద్రంతో కూడిన తీరరేఖను మనం పరిశీలించవచ్చు. పర్యాటకులతో కూడిన ఫెర్రీ సర్వీసు పది నిమిషాల ప్రయాణం తర్వాత వివేకానంద రాక్ మెమోరియల్ను చేరుకుంటుంది. కన్యాకుమారి ఒక విశిష్ట భౌగోళిక ప్రదేశం. మూడు సముద్రాల తీరరేఖ కలిగిన ప్రదేశం ఇది. భారతదేశానికి ప్రధాన భూభాగానికి చిట్ట చివర దక్షిణ కొస. అందుకే దీనిని కన్యాకుమారి అగ్రము అంటారు. ఇక్కడ బంగాళాఖాతము, హిందూ మహాసముద్రము, అరేబియా సముద్రపు జలాలు కలుస్తాయి. ఇంకా భౌగోళికంగా మనం తరగతి గదిలో చెప్పుకునే అనేక అంశాలు ఈ కన్యాకుమారిలో కన్యాకుమారి ప్రస్తావన వస్తుంది. భారతదేశము ఒక ఋతుపవన మండలము. ఋతువులను అనుసరించి మన దేశ మన దేశంలోనికి పవనాలు రావడం, వెనక్కి మరలడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా జూన్ మాసపు తొలి మా తొలి వారంలో హిందూ మహాసముద్రంగా వీచే పవనాలు భూమధ్య రేఖను దాటి నైరుతి దిక్కు నుండి భారతదేశంలోకి ప్రవేశిస్తాయి. భారతదేశంలోనికి ప్రవేశించే ఈ నైరుతి ఋతుపవనాలు ఈ కన్యాకుమారి వద్ద రెండు శాఖలుగా ఇడిపోతాయి. త్రిభుజాకారంగా ఉన్న భారత ద్వీపకల్పం యొక్క చిట్ట చివరి ప్రదేశమైన ఈ కన్యాకుమారి వద్ద ఋతుపవనాలు అరేబియా శాఖ, హిందూ మహా అదే అరేబియా శాఖ బంగాళాఖాతంగా చీలిపోయి తిరిగి నీటి ఆవిరిని పుంజుకుని భారతదేశంలోనికి ప్రవేశించి విస్తారమైన వర్షాలు కురుస్తాయి. మన దేశంలో ఋతుపవన వ్యవస్థ ఏర్ప ఋతుపవన వ్యవస్థకు త్రిభుజాకారంలో ఉన్న ద్వీపకల్ప పీఠభూమి, రెండు వైపుల నుండి పవన వ్యవస్థ దేశంలోకి ప్రవేశించడం అనేది ఒక కీలకమైన అంశం. ఆ విధంగా భౌగోళికంగా ఎంతో విశిష్టమైన ప్రదేశము ఈ కన్యాకుమారి. ఈ కన్యాకుమారి భారత ద్వీపకల్పానికి చిట్ట చివరి ప్రదేశము. ఈరోజు సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ వసంత శరత్కాల విషువత్. ప్రపంచమంతా పగలు రాత్రి సమానంగా ఉండే రోజు. చుట్టూ తిరిగే క్రమంలో ఇరవై మూడున్నర డిగ్రీల వాలు కలిగి ఉంటుంది. ఈ క్రమంలో తూర్పున సూర్యుడు ఉదయించే బిందువు కొంతకాలం దక్షిణానికి, కొంతకాలాన్ని ఉత్తరం వైపుకు మారుతుంది. ఈ సూర్యుడు ఉదయించే బిందువు దక్షిణం వైపుకు మారడాన్ని మనం దక్షిణాయనము అంటాం. ఉత్తరం వైపుకు మారడాన్ని ఉత్తరాయణము అంటాం. ఈ దక్షిణాయన క్రమంలో దక్షిణాయనంలో సెప్టెంబర్ ఇరవై రెండు లేక ఇరవై మూడవ తేదీ సూర్యుడు భూమధ్య రేఖ మీద ఉంటాడు. ఈరోజు ప్రపంచమంతా పగలు రాత్రి సమానంగా ఉంటుంది. ఈ దీనినే శరత్కాల విషువత్తు అంటారు. ఈ సెప్టెంబర్ ఇరవై రెండు లేక ఇరవై మూడు తర్వాత ఉత్తరార్ధగోళంలో పగటి సమయాలు తగ్గిపోతాయి, చలి వాతావరణం పెరుగుతుంది. దీనికి భిన్నంగా దక్షిణార్ధగోళంలో పగటి సమయాలు పెరుగుతాయి, చలి వాతావరణం తగ్గుతుంది. ఈ విధంగా ప్రపంచ వాతావరణాన్ని, భారతదేశ శీతోష్ణ స్థితిని, ఋతుపవన వ్యవస్థని ప్రస్తావించుకునే సందర్భంలో ఒక భౌగోళిక భౌగోళికంగా విశిష్ట ప్రదేశమైన ఈ కన్యాకుమారిని సందర్శించడం జరిగింది. శాస్త్ర పాఠాలు బోధించే ఉపాధ్యాయుడుగా ఈ ఒక ప్రత్యేక సందర్భంలో ఒక విశిష్టమైన ఈ భౌగోళిక ప్రదేశాన్ని సందర్శించడం ఒక అద్భుతమైన అనుభూతిగా చెప్పవచ్చు. ఇక్కడ నుండి మనం మూడు సముద్రాల కలయికని స్పష్టంగా చూడవచ్చు. ఇటువైపు అరేబియా సముద్రము, నేరుగా హిందూ మహాసముద్రము, ఇటువైపున బంగాళాఖాతము. మూడు సముద్రాలు తీరరేఖ కలిగిన విశిష్ట భౌగోళిక ప్రదేశము కన్యాకుమారి. దీన్ని ఇంగ్లీష్లో కేప్ కొమరిన్ అంటారు. కన్యాకుమారి అగ్రము, ద్వీపకల్పము యొక్క చిట్ట చివరి ప్రదేశాన్ని అగ్రము అంటారు. బంగాళాఖాతానికి అరేబియా సముద్రానికి మధ్య హిందూ మహాసముద్రంలోని చొచ్చుకుని వచ్చిన భారత ద్వీపకల్పం యొక్క దక్షిణ కొస చిట్ట చివరి ప్రదేశము కన్యాకుమారి. కన్యాకుమారి అగ్రం వద్ద కనిపిస్తున్న మూడు సముద్రాలు తీరరేఖ ఇది.
వివేకానంద రాక్ మెమోరియల్కు సమీపంలో ఈ రాతి దిబ్బ మీద తమిళనాడు ప్రభుత్వం మహాకవి తిరువల్లువార్ జ్ఞాపకార్థం మరొక మెమోరియల్ను నిర్మించింది.
సముద్రానికి మధ్య హిందూ మహాసముద్రంలోనికి చొచ్చుకుని వచ్చిన భారత ద్వీపకల్పం యొక్క దక్షిణ కొస చిట్ట చివరి ప్రదేశము కన్యాకుమారి. కన్యాకుమారి అగ్రం వద్ద కనిపిస్తున్న మూడు సముద్రాల తీరరేఖ ఇది.
వివేకానంద రాక్ మెమోరియల్ వద్ద నుండి మూడు వైపులా విస్తరించిన అఖండ సముద్ర జలరాశిని మనం చూడవచ్చు. ఇక్కడకు చేరుకున్న పర్యాటకులు నలువైపులా తిరుగుతూ అఖండ సముద్ర జలరాశిని తిలకించి తన్మయం చెందుతారు. ఈ రాక్ మెమోరియల్ వద్ద నుండి కనిపించేది దేశ దక్షిణ కొసన ఉన్న కన్యాకుమారి పట్టణం. ఈ పట్టణానికి వెనుక భాగంలో కనిపిస్తున్న కొండలు పశ్చిమ కనుమలు. దేశ పశ్చిమ తీరం వెంబడి అవిచ్ఛిన్న శ్రేణిగా విస్తరించి ఉన్న పశ్చిమ కనుమలు కన్యాకుమారికి పరిసరాల్లో ఉన్న నాగర్కోయిల్ వరకు విస్తరించి ఉంటాయి. ఈ ప్రదేశం నుండి ద్వీపకల్ప పీఠభూమి చిట్ట చివరి ప్రదేశము కన్యాకుమారి అగ్రము యొక్క కర్వేచర్ వంపును స్పష్టంగా చూడవచ్చు. కన్యాకుమారిలో ప్రముఖ దర్శనీయ ప్రదేశము స్వామి వివేకానంద రాక్ మెమోరియల్ విశేషాలివి. తరగతి గదిలో భూగోళ శాస్త్ర పాఠాలు, చరిత్ర పాఠాలు అధ్యయనం చేసే క్రమంలో భారతదేశ విశిష్ట భౌగోళిక వైవిధ్యమైన సాంస్కృతిక వైభవాన్ని తెలుసుకునే క్రమంలో పర్యటించిన మరొక ముఖ్యమైన పర్యాటక కేంద్రము ఈ కన్యాకుమారి. మరొక వీడియోలో మన దేశ భౌగోళిక చారిత్రక వైవిధ్యము, విశిష్టత గురించి మరిన్ని విశేషాలు.